శ్రీ మురళీ మనోహర్ గారిని సాదరంగా మరి ఆహ్వానించుకుందాము. అలాగే మన chief guest of today's evening A Dinapar బాబు గారిని కూడా వారిని ఫెలిసిటేట్ చెయ్యమని రిక్వెస్ట్ చేద్దాము. డాక్టర్ బాలకృష్ణయ్య విజ్ఞాన కిరీట పురస్కారాన్ని అందుకుంటున్నారు మరి శ్రీ మురళీ మనోహర్ గారు. ఆయన ఇంగ్లీష్ ప్రొఫెసరే కాదండి, మరి ఎన్సీఆర్టీ బోర్డు మెంబర్ కూడా. మరి వేరియస్ సెక్టార్లో తనదన్న శైలిలో సమాజానికి ఎంతగానో సేవని అర్పించారు. మరి మురళీ మనోహర్ గారికి మా అందరి తరపున ఇవే మా బెస్ట్ విషెస్ తెలుపుకుంటున్నాము. అలాగే మరి శ్రీ డాక్టర్ ఏ బాలకృష్ణయ్య గారి ఆశీస్సులు కూడా మీ వైపు ఉండాలి సార్. మరి డాక్టర్ ఏ బాలకృష్ణయ్య గారి ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.